ఈరోజు మేము
హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక పాట పాడుతున్నాం ఈరోజు.
చెరొక పాట పాడతాం ఫ్రెండ్స్. ఎవరు మంచిగా పాడారనేది మీరు చెప్పాలి. Okay friends, let's start go. బావా, అనగనగా హోటల్ ఉంది, హోటల్లో నా టేబుల్ ఉంది, టేబుల్ పైన ఇడ్లీ ఉంది, ఇడ్లీ పక్కన సాంబార్ ఉంది, సాంబార్లో నా దోమ పడ్డది, ఆ ఇడ్లీ నేనే తినాలి, ఆ సాంబార్ నువ్వే తాగాలి. ఎట్లున్నది?
<laughs> No, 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 no.
వస్తున్నది, బాగుంది. పాడతా ఇప్పుడు. లైటు నువ్వే కడాలి, ఆ బిల్లు నువ్వే కట్టాలి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మీరు ఇప్పుడు అన్నీ ఇంకేం కావాలి? వేరే ఏదైనా పాట పాడాలి.
పాడు.
మీ ఆరు గుర్రాలు, మా ఆరు గుర్రాలు, 12 గుర్రాలు బండి పోతుంది. బండిలో మేనత్త బిడ్డ పోతుంది, బిడ్డతో బిందె నీళ్ళు పోతున్నాయి, నీళ్ళతో నీళ్ళ చీర పోతుంది, చీరతో చిక్కుల రేఖ పోతుంది, రేఖతో నా పేరు పోతుంది, పేరుతో పెట్టెల సొమ్ము పోతుంది, సొమ్ముతో సొంటల గరిగ పోతుంది, గరిగతో గంధము చెక్క పోతుంది, చెక్కతో చారెడు బుక్క పోతుంది. బుద్ధిమంతురాలు మేనత్త బిడ్డ. Right, okay,
అమ్మా, నీకు పాట పాడొస్తుందా? నువ్వు మస్తు పాడినావు పాట.
thank you.
Okay friends, మా పాటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ కొట్టండి.
బాయ్.
బాయ్.